నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రియుడితో మాట్లాడుతుందని అక్కతో గొడవకు దిగిన తమ్ముడు ఆమెను దారుణంగా హత్య చేసిన సంఘటన రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పెంజర్లలో సోమవారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పెంజర్లకు చెందిన మేస్త్రి దేశాల రాఘవేందర్, సునీత దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. పెద్ద కుమార్తె రుచిత 21 సంవత్సరాలు, డిగ్రీ పూర్తి చేసి ఎంబీఏ అడ్మిషన్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అదే గ్రామానికి చెందిన యువకుడితో ప్రేమ వ్యవహారం నడుస్తూ ఉంది. ఈ విషయం పైన కుటుంబంలో గొడవలు జరిగేవి. పెద్దల సమక్షంలో పంచాయతీ వరకు వెళ్ళగా ఇకపై మాట్లాడుకోబోమని వారు చెప్పడంతో సమస్య అక్కడితో సద్దుమణిగింది. కొంతకాలం నుంచి మళ్ళీ ఫోన్లో మాట్లాడడం మొదలుపెట్టారు. దీనిపైన సోదరుడు రోహిత్ 20 సంవత్సరాలు రుచితను మందలిస్తూ వస్తూ ఉన్నాడు. సోమవారం తల్లిదండ్రులు ఇద్దరు పనులకు వెళ్ళగా ఇంట్లో రుచిత, రోహిత్ మాత్రమే ఉన్నారు. ఈ సమయంలో ప్రేమికుడితో అక్క ఫోను మాట్లాడడాన్ని గమనించిన రోహిత్ ఆమెతో గొడవకు దిగాడు. కోపంలో మెడకు వైరుకు బిగించి ఊపిరాడకుండా చేయడంతో రుచిత చనిపోయింది. బంధువులకు ఫోన్ చేసి అక్క స్పృహ కోల్పోయిందని సమాచారం ఇచ్చారు. వారు వచ్చి పరిశీలించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అసలు విషయం బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.